Hi friends, good morning. ఈరోజు నాలుగో అవతారం మహాచండీదేవి అవతారం అండి. ఇంకా మార్నింగ్ నేను ఫ్రెష్ అయ్యి కాళ్ళకి పసుపు రాసుకొని ఇంకా గుడికి వెళ్దామని నేను మా హస్బెండ్ అనుకున్నాం అనమాట. ఈరోజు అమ్మవారికి చీర జాకెట్ పెడదామని చెప్పి ముందుగా బియ్యం తీసుకున్నానండి, ఒక సేరం పావు. ఇంకా బేషన్ ఒకటి పట్టుకున్నాను గుడికి, అంతే. ఇంట్లోంచి ఇంకేం తీసుకోలేదు, ఓన్లీ బియ్యం తప్ప. ఇంకా తర్వాత అన్నీ బయట కొనుక్కుందాం అని చెప్పి ఇంట్లో, ఓకేనా. ఇంక వెళ్ళేదంతా చూపిస్తున్నాను. నేను నియర్లీ 10:30 కల్లా మళ్ళీ రిటర్న్ వచ్చేసామండి. 10:30 10:45 అయింది ఇంటికి వచ్చేపాటికి. ఇది మా పాతింటి దగ్గర ఉన్న ఓం శక్తి టెంపుల్ అండి. నేను ప్రతి ఇయర్ వెళ్తానన్నమాట, నాకు సెంటిమెంట్గా. ఇంకా ఇలా సింపుల్గా రెడీ అయిపోయి ఇంక వెళ్తున్నాను. ఇంకా మా హస్బెండ్ వెయిట్ చేస్తున్నారు కింద. ఇంకా ముందుగా శారీ షాప్కి వెళ్ళానండి. నేను ఏ శారీ తీసుకున్నానది అక్కడ చూపిస్తాను, ఓకేనా. నాకు ఎల్లో శారీయే కావాలని చెప్పానమాట. ఇంకా ఎల్లో శారీ తీసి చూస్తున్నాను ఇంకొక షాప్లో. అదిగోండి నేను తీసుకుంటున్న ఎల్లో శారీ అదనమాట. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకొక ఆకు, 3 నిమ్మకాయలు, ఒక్క తమలపాకు తాంబూలం కోసం అరటిపళ్ళు అలా అన్నీ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి పువ్వుల షాపు. ఇంకా పువ్వుల షాప్కి వెళ్తున్నాను. ఇంకా రోడ్డు మీద ఎక్కువ వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. అందులో మా హస్బెండ్ అసలు ఇష్టపడరు అనమాట బయట వీడియోస్ అంటే, ఇలా టెంపుల్స్కి వెళ్ళేది అంతా. హెల్మెట్ పెట్టేసా, చిన్నగా అలా క్యాప్చర్ చేసుకున్నా. ఇదిగోండి ఇంకా అక్కడికి వెళ్ళాక నేను ఇలా సెట్ చేసుకున్నానండి. బియ్యం ఫస్ట్ కిందన ప్లేట్ పెట్టి బియ్యం వేసి, దాని తర్వాత చీర జాకెట్ ముక్క పెట్టి, తర్వాత తాంబూలం పెట్టానండి. 2 అరటిపళ్ళు, 2 తమలపాకులు, ఒక్క 101 రూపాయి మన ఇష్టం అండి. గాజులు ఒక డజను, కర్పూరము, సాంబ్రాణి అగరత్తి పుల్లలు, ఒక కొబ్బరికాయ, పూలదండ, విడి పువ్వులు అవన్నీ కలిపి అలా పెట్టానండి. పెట్టిన తర్వాత ఇంకా అయ్యవారికి ఇచ్చేసానమాట నేను మా హస్బెండ్ ఇద్దరం కలిపి. ఇంక ఇంటికి వచ్చాక సింపుల్గా శనగలు నైవేద్యం పెట్టేశానండి. ఇంకెక్కువ వంట చేయడానికి అవ్వలేదు. ఇదిగోండి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా మల్లెపూలు పెట్టుకున్నాను కదండి, అవి మూర 70 రూపాయలు అండి ఇక్కడ బెంగళూరులో. ఇంకా సరే అని గుడికి వెళ్తున్నాను కదని తీసుకున్నాను.